తాళం వేయడానికి నీకు ఎటువంటి హక్కు లేదు. నీకు ఏ విధమైన హక్కు లేదు. నీకు ఏమన్నా హక్కు ఉందా? నువ్వెవరన్నా నువ్వేమన్నా నీకు ఇందులో ఏమన్నా ఉందా? లేదు. తాళం తాళం వేయడానికి లేదమ్మా.
రెండు లక్షలు
నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు. తాళం
కేసుకి
నువ్వు ఇక్కడ ఏమంటే అనుకోమ్మా, తప్పేం కాదు. నేనేం తప్పు తప్పు నేను అనుకోపోను.
జరిగినా నీదే బాధ్యత. ఇక తమ్ముడు, రే తమ్ముడు, తమ్ముళ్ళు, ఇక మీరు జల్లు నుంచి వచ్చారు కనుక ప్రాణాలు వదిలేస్తా కానీ భూమి వదలం.
నువ్వు పోతున్నావు, నువ్వు పోతున్నావు అంటున్నావు, ఇంకంతకంటే ఉంది
ఇవాళ నేను చెప్తాను, ప్రాణాలు వదిలేస్తాం, భూమి వదలం.
అది.
నా పేరు కుంపట్ల మునిరత్నం అండి. నాకు మల్లాం గ్రామంలో భూమి ఉందండి. అది కుంపట్ల చెల్లారావు, కుంపట్ల రాజా, అది కాజానే చూస్తున్నారండి. నేను అమ్ముకుంటే అమ్ముకో కొనుక్కున్నామని రానిత్తలేదండి. కొండేరు నాగేశ్వరరావు గారికి అమ్మేసాను. నేను చెల్లారావు వాళ్ళకి ఇంకా ఇచ్చేది లేదండి. నేను అనుకున్న ప్రకారంగా నాకు డబ్బులు అందేసేయండి. కొనుక్కున్న రైతుని రానిత్తలేదండి. కొండూరు నాగేశ్వరరావు గారిని, రాజా, చెల్లారావు. మా మా ఆయనదండి, మా ఆయన ఆస్తి కొనుక్కున్నది ఉన్నదండి. అందులో మా ఆయన ఆస్తి ఉన్నదండి. వాళ్ళకి వాటా వాళ్ళకి వచ్చాక ఇంకో చోట అండి.
నా పేరు సబ్బిటి ప్రజ్ఞాన్ కుమార్ అండి. నేను ఒక దళిత కౌలు రైతునండి. మరి నాకేమో ఎనిమిది ఎకరాల పొలం కోడూరి నరసింహ నాగేశ్వరరావు ఇచ్చారండి. మరి నేను పంట పొలం ఇచ్చి ఇది అప్పుడే రెండో పంట అండి. ఇది మొదటి పంట కూడా నేను చేసుకుంటప్పుడు కొద్దిగా ఇబ్బంది పెడితే ఎస్ఐ గారు వీళ్ళు వచ్చి నాకు సహకరించారండి. మరి మళ్ళా నేను రెండో పంట చేసుకుంటుంటే మళ్ళీ నారు వేసుకున్నానండి, మళ్ళీ దమ్ము చేసుకున్నానండి. మరి ఈ రీతిలో నేను ఇవన్నీ పనులు చేసుకున్నాక ఇప్పుడు వచ్చి విత్తనాలు చల్లుతున్నాడండి. మరి మునిరత్నం గారు కూడా మరి పంట భూమి అమ్మిన ఆవిడ కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు మీరు చేసుకుంటే అమ్మిన వాళ్ళు మీరు చేసుకుంటే అని చెప్పడం జరిగిందండి. నిన్న సీఏ గారి దగ్గర, డిఎస్పీ గారి దగ్గర కూడా చెప్పడం జరిగిందండి. మరి ఇంత దౌర్జన్యం, మరి ఒక దళితుడై నేను చేసుకోవడానికి నన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాడండి. రౌడీ కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజు అండి.
ఎవరు ఎవరు మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? ఏం చేస్తున్నారు?
నా మీద రౌడీని కూడా పంపిస్తున్నారండి, నువ్వు చేంజ్ చేయొద్దు అని నా మీద ఎంత దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారండి.
ఎందుకోసం?
మరి నా వెనకాలమో మల్లిరెడ్డి శ్రీనివాస్ ఉన్నాడు, నా వెనకాలమో బంధు రాజకీయవేత్తలు ఉన్నారండి. నన్ను ఎంతగానో బెదిరిస్తున్నాడండి. మరి ఈ రీతిలో మరి నేను ఒక దళితుడు కౌలు రైతు నుండి ఒక ఎస్సీ వాడినైనా కదండి ఇంత బూతులు కూడా తిడుతున్నాడు ఈయన, నన్ను ఎంతగానో బాధ పెడుతున్నాడండి. మరి నాకేమో కొనుక్కున్న వాళ్ళు నాకేమో చేను అప్పు చెప్పేసి వారు వేరే ప్రాంతానికి వెళ్ళారండి. మరి నాకు కౌలు కార్డు, పాస్బుక్లు కూడా అన్నీ ఉన్నాయి నా దగ్గర. మరి ఈ రీతిగా నాకు పవన్ కళ్యాణ్ గారు కూడా న్యాయం చేశారండి. భూమి వారి ద్వారానే డాక్యుమెంట్లు కూడా వచ్చేయండి, నాకు కౌలు కార్డు వచ్చింది. ఇవన్నీ జరిగినా నన్ను ఇబ్బంది పెడుతున్నారండి వీళ్ళు. ఈ పంటకి మరి నాకు ప్రభుత్వం సహకరించమని నేను ఎంతవరకు కోరుతున్నాను.
ఏ విధంగా భయపెడుతున్నారు అలా?
అంటే నేను ఈ చేలోకి వస్తే నిన్ను చంపేస్తాం అలాగే ఇలాగ అన్నట్టుగా బెదిరిస్తున్నారండి. నా మీద రౌడీలు కూడా పంపుతున్నాడండి ఈయన.
ఎవరు
ఆ రౌడీలు అన్నది కూడా ఏ ఊరు అన్నది మాకు తెలియలేదండి. ఎనమండుగురు పది మంది అలా వస్తున్నారండి.
రౌడీలు? ఎవరు
అది కూడా వెంకటరావు కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజు అండి. వాళ్ళని పురమిస్తున్నారండి. వాళ్ళు వచ్చి నా మీద దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారండి. నువ్వు ఈ చేలోకి రావడానికి లేదురా, నీకు హక్కు లేదురా అంటున్నారండి. నాకమ్మ కొనుక్కున్న వాళ్ళు నాకు ఇచ్చారండి ఇది ఈ చేను.
ఓకే. ఈ పొలానికి పొలానికి దీనికి వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా?
వాళ్ళకి ఎట్టి సంబంధం లేదండి. వాళ్ళకి కొన్న అమ్మేసుకున్నా కూడా కొనుక్కున్న వాళ్ళు నాకు ఇచ్చారండి. అమ్మేసినా కూడా వాళ్ళు చూసుకోవాలండి. అంతేకాని కొనుక్కున్నవాడు మా నా మీదకి రాకూడదండి. వీళ్ళు నేను చేసుకుంటున్నాను కదండి. మరి ఇది మరి అలాంటప్పుడు ఈ చేలోకి రావడానికి వాళ్ళకి హక్కు లేదండి. ఇది మా మాలలకి మాలలకి గొడవలు పెట్టడానికి చూస్తున్నారండి వీళ్ళు. అదండి.